ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే చిత్తము గనక శమించిపోయిందా కలిగేటువంటిది అనంతమైనటువంటి సుఖము. అది మాటలతో చెప్పడానికి శక్యముగానటువంటిది. అంటే కేవలము స్వానుభవ సిద్ధి మాత్రమే దానితోనే తెలుస్తుంది. అంటే అక్కడ ఇక ఎటువంటి అభివృద్ధి వినాశాలు అనేటువంటివి ఉండవు. అంటే వృద్ధి క్షయరహితమైనటువంటిది, ఇంకక్కడ ఉత్పన్నము వినాశము అనేటువంటివి లేనిదియే అవుతూ ఉంటుంది. అంటే జ్ఞాని యొక్క చిత్తము చిత్తము అని చెప్పబడుతుంది. అంటే జ్ఞాని యొక్క చిత్తము చిత్తము అని చెప్పబడదు. అదే జ్ఞాని యొక్క చిత్తాన్ని సత్వము అని చెప్పబడుతుంది. ఎలాగంటే పుటము వేసి గనక మరి రాగి అనేటువంటిది పుటం వేయడము చేత అది బంగారంగానే మారుతుంది. దాని పేరు మారిపోతుంది, దాని అర్థం యొక్క రూపము మారిపోతుంది. మారిపోయి అన్యత్వము అంటే బంగారు రూపమే అయిపోతూ ఉన్నది, బంగారం అవుతుంది. అలాగనే జ్ఞానుల యొక్క చిత్తము కూడా ఏమవుతుంది? బోధ చేత సత్వంగా మారిపోతుంది, అంటే బ్రహ్మంగా మారుతుంది. ఇక అక్కడ పేరులో కానీ అర్థాలలో కానీ రూపాలలో కానీ వెనుకటి దానికంటే అది రాగిత్వాన్ని వదిలి బంగారత్వాన్ని పొందినట్లుగానే ఈ యొక్క జ్ఞాని యొక్క చిత్తము కూడా బ్రహ్మముగానే మారుతుంది, చిత్తత్వము అనేది నశించిపోతుంది అని చెబుతూ, అంతేకాదు వాస్తవంగా అసలు చిత్తము అని చెప్తూ ఉన్నాం కదా, చిత్తము అనేటువంటిది ఉన్నదా అంటే లేదు. కాబట్టి జ్ఞానము చేత అది విలీనమై అయిపోతూ ఉన్నది. అది కేవలము భ్రమరూపమే కాబట్టి అది బోధ చేత నశించిపోతూ ఉన్నది. సత్యమే అయినట్లయితే అది నశించదు కదా. అలాగనే ఎలాగంటే సద్వస్తువు యొక్క లేమి ఎప్పుడూ కూడా సంభవింపదు. సద్వస్తువు అనేది అన్ని కాలముల యందు కూడా ఉంటుంది.
దాని యొక్క సద్వస్తువు యొక్క లేమి అనేటువంటిది ఎప్పటికీ కూడా సంభవించదు. అంటే సద్వస్తువు అనేది శాశ్వతమైనది అని చెబుతూ అవస్త్వేవ వికల్పాత్మ చిత్తాదేశ శృంగవత్ సర్వం తదాత్మనస్తస్మాత్ తద్ధి బోధాద్విలీయతే. అంటే వికల్పమయములే అయినటువంటి ఈ చిత్తము మొదలైనటువంటి పదార్థాలన్నీ కూడా ఎటువంటివి అంటే శశశృంగాది పదార్థములలాగానే. శశము అంటే కుందేలు, వాటికి కొమ్ములుంటాయా? లేవు. లేకపోయినా కుందేటి కొమ్ము అంటే శశశృంగము అనేటువంటిది ఆ విధంగా అలవాటు పడింది. అట్లాగే ఈ శశశృంగాది పదార్థాలలాగానే ఇవన్నీ కూడా అవస్తువులు. అసలు కుందేటి కొమ్ము అనేటువంటి వస్తువు లేనే లేదు, లేకపోయినా మాట అయితే ఉన్నది కదా. అలాగనే ఇవన్నీ కూడా ఆత్మబోధ వలన ఇవన్నీ లయమైపోతాయి. ఏది సంకల్ప వికల్పాలతో నిండిపోయినటువంటి చిత్తవాది పదార్థాలు మొత్తం కూడా ఆ వస్తువులే కాబట్టి ఇవి ఎలా లయమవుతాయి? లేనివి లేనిగానే పోవాలి అంటే లేనివి లేవు అని నిరూపించడానికి ఆత్మబోధ అనేటువంటిది కావాలి. దాని ద్వారానే ఇదంతా కూడా నశించిపోతుంది అని చెబుతూ, అంటే చిత్తాది పదార్థాలన్నీ కూడా శశశృంగము అంటే కుందేటు కొమ్ములాగానే లేకనే ఉన్నట్లుగా వికల్ప రూపంలు అయినటువంటివి. అంటే వాస్తవానికి అవి లేనివే. రజ్జు సర్పములలాగానే, రజ్జు సర్పము అంటే తాటి యందు మనం పామును చూసాం. అది ఆ త్రాడుని త్రాడుగా చూడాలి అంటే మనకి ఏమవసరమైంది? వెలుగు అవసరమైంది. ఆ వెలుగు అనబడే జ్ఞానము ద్వారానే ఈ చిత్తము అనేటువంటిది వాస్తవానికి లేనిది. సర్వేక సమస్తము జ్ఞానబోధ ద్వారా మిగిలినటువంటిది బ్రహ్మమే అయ్యున్నది అనే ఆత్మ యొక్క వివర్త రూపాలే అయి ఉన్నవి కదా. అవన్నీ కూడా మరి ఎలా పోతాయి అంటే జ్ఞానము చేతనే విలీనమైపోతూ ఉన్నవి అని చెబుతూ, ఈ చిత్తము జగత్తు యొక్క అంతర్గతమే అవడం వలన కొంతకాలము అంటే సత్వరూపమున ప్రారబ్ధము క్షయించేటంత వరకు కూడా సత్వరూపమున తుర్యావస్థ యందు విహరిస్తాయి. అలా విహరించి ఆ తర్వాత తురియాతీత పదాన్ని పొందుతాయి అని చెబుతూ బ్రహ్మైవ భూరి భువన భ్రమ విభ్రమ ఉఘాయే రిత్తం స్థితం సమమనేకతయైకమేవ సర్వాత్మ సంభవతి నేతరంగ కించిత్ చిత్తాదికం చన హృదీవ హి సంనివేశ.
అంటే బ్రహ్మము ఒక్కటియే విశాలమైనటువంటి జగద్భ్రమ అనే విలాసంగా పర్యవసిస్తూ ఉన్నది. బ్రహ్మము ఒక్కటియే నానా విధ రూపాలుగా మనకి అది ప్రతిపన్నమే అవుతూ ఉన్నది. అందువలన దానిని సర్వము నిండినది అనుట సముచితమే కదా. కాబట్టి ఓ కుమార, హృదయమున మానసికమైనటువంటి కోర్కెలతో కల్పితమైన ఈ ప్రాసాద వాపి తటాకాదాలు అంటే ఈ బావులు, మేడలు, ఈ యొక్క చెరువులు లాంటివి ఏవి కూడా కల్పితాలు అయినటువంటి ఏవీ లేనట్లుగానే వాస్తవానికి బ్రహ్మముగాక ఇంకేమీ కూడా లేదు అని చెబుతూ ఇహాసంగ క్షయోపాయ వాంఛాత్యాగ దయ పునః మన క్షయాంత గురుణ జ్ఞానదార్ఢ్యర్థమీరిత. అంటే ఈ ప్రకరణమునందు సంఘ క్షయోపాయము, సంఘము ఏ విధంగా క్షయించిపోతుంది అనేటువంటి ఉపాయాన్ని, వాంఛ యొక్క కోరిక యొక్క త్యాగాన్ని మొదలైనటువంటి వీటి ద్వారా మనసు ఏ విధంగా క్షయిస్తుంది, ఆ మనసు క్షయించే వరకు కూడా మళ్ళీ కూడా జ్ఞానాన్ని ఏ విధంగా దృఢం చేయాలి, జ్ఞాన దృఢత్వం చేతనే మనసు క్షయిస్తుంది అనే విషయాన్ని గురించి ఈ నిర్వాణ ప్రకరణమునందు ఈ పూర్వార్ధమున చిత్తసత్తా సూచనము అనేటువంటి దానిని గురించి తెలియజేసి ఇప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలాగా చెప్తూ ఉన్నారు. అత్రే మామవబోధాయ విస్మయోల్లాసకారిణీం అపూర్వాం చైవ సంక్షేప ద్రామ రమ్యాం కథాం శృణు. అంటే ఓ రామ, రమణీయమును అపూర్వమును అంటే ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది, పూర్వంలో లేకుండా ఉన్నది, సంక్షిప్తమును అయిన ఈ విషయాన్ని గురించి విను. ఎలాగంటే విస్మయోల్లాసమగు అంటే ఆశ్చర్యాన్ని ఉల్లాసాన్ని కలిగించేటువంటి ఈ వృత్తాంతము నీకైతే జ్ఞానాన్నే ఇస్తుంది, నీకు జ్ఞానప్రదమే కాగలుగుతుంది. అంటే విమలమైనది, మాలిన్యరహితమైనది, విపులమును వివరంగా పరిస్ఫుటంగా ఉండేటువంటిది, అంటే పెద్దది చక్కనిది అనడం అనేటువంటి విషయాన్ని గురించి ఒక బిల్వ ఫలం ఉన్నది, అంటే మారేడు ఫలం. దాని పరిమాణము ఎంతుంది? మనం మారేడు ఫలము అంటే అరచేతిలో పెట్టుకునేటంత అన్నట్లుగా ఆలోచన చేస్తాం. కానీ ఇక్కడ మాలిన్యరహితమైనది, పెద్దది అంటే విపులమును, పెద్దదైనది, పరిస్ఫుటము చక్కగా ఉన్నది. అది ఎంతుంది అంటే ఒక బిల్వదళము ఉన్నది, దాని యొక్క విస్తీర్ణము, ఆ బిల్వదళము ఎంత ఉన్నది, దాని యొక్క పరిమాణము అంటే అనేక యోజనాలు ఉన్నది. యుగాలు గడిచినప్పటికీ కూడా అది నశించడము లేదు. దాని యొక్క రసము అక్షయము, అసలు నశించనిది. దాని యొక్క సారభాగము అంటే దాని యొక్క గుజ్జు ఎట్లా ఉంది అంటే అమృతం అంత తీయగా ఉన్నది. అది బహు పురాతనమై ఉన్నప్పటికీ కూడా ఎలా ఉంటుంది అంటే బాలచంద్రుని యొక్క కలలాగానే కోమల సుందరము. బాలచంద్రుడు అంటే మనకి ఏ విధంగా అంటే అమావాస్య వెళ్ళిన తర్వాత వచ్చేటువంటి చంద్రుడు దినదినాభివృద్ధి చెందుతాడు. అలాగే అంటే బాలచంద్రుడు అంటే పంచమి నుండి దశమి లోపల ఉత్పన్నమయ్యేటువంటి ఏ చంద్రుడైతే ఉంటాడో అది బాలచంద్రుడు. అటువంటి కలలాగానే కోమలంగా సుందరమై ఉంటుంది. అది భువన వ్యూహ మధ్యమునందు ఉన్నటువంటి మహామేరు పర్వతంలాగా శోభిస్తూ ఉన్నది ఈ భూమికి మధ్యలో. అయితే అది ఎలా ఉన్నది అంటే మందర పర్వతంలాగానే కదలకుండా ఉన్నది, ఎంతో దృఢమైనది. మహాప్రళయమైనటువంటి గొప్ప గొప్ప ప్రళయ జంఝామారుతాలు, ప్రళయ వాయువులు చే కూడా అది కదలకుండానే ఉన్నది. దాని యొక్క వైశాల్యాన్ని గురించి చెప్తే ఇన్ని కోట్ల అయుత యోజనాలు అంటే దీనిని గురించి లెక్కించడానికి సాధ్యము కాదు అనే లెక్కించి చెప్పజాలము అనే చెప్తూ, అంతేకాదు ఇది జగత్తు యొక్క స్థితికి కారణమైనటువంటి దాని మూలమును కూడా ఎవ్వరూ తెలియజాలరు. ఇది ఎటువంటిది, దీని మూలం, ఇది ఎప్పుడు ఉత్పన్నమైనది అంటే దీని గురించి ఎవరూ చెప్పలేరు. అటువంటిదే ఈ జగత్ స్థితికి కారణమైనటువంటి దాని మూలము. అది ఈ జగత్తు ఉత్పన్నం కావటానికి, ఊనుకొని ఉండడానికి కూడా కారణమైనటువంటి దాని యొక్క మూలము అంటే దాని యొక్క ప్రారంభము ఎవ్వరూ తెలియజాలకపోతున్నారు. అయితే బ్రహ్మాండ సమూహాలన్నీ కూడా ఈ బిల్వ ఫలం పైనే ఉన్నాయి, ఈ మారేడు ఫలం మీదే ఉన్నాయి. అవి పర్వతం మీద వెదజల్లబడినటువంటి చిన్న చిన్న ఆవగింజల్లాగా తోస్తూ ఉన్నాయి. ఏవి? ఈ బ్రహ్మాండ సమూహాలు మొత్తం కూడా అని చెబుతూ, కాబట్టి రాఘవ, షడీంద్రియ భోగ్యములైనటువంటి 6 ఇంద్రియాలతో అనుభవించబడినటువంటి రసాలు ఏవైతే ఉన్నవో దాని యొక్క రసమును అతిక్రమింపజాలవు. ఇప్పుడు మనం షడ్రుచులని 6 ఇంద్రియాలతో కూడుకొని దానిని పచనం చేసినప్పటికీ దాని యొక్క వెలువడేటువంటి రసము రుచి ఎలా ఉంటుంది అంటే ఈ యొక్క మారేడు పండు యొక్క రసాన్ని రుచిని అతిక్రమించలేకుండా లోబడి ఉంటుంది. ఇట్టి సరసత్వము ఉన్నప్పటికీ కూడా అది పక్వమై పండి ఉన్నప్పటికీ కూడా అది రాలిపోవడం లేదు. అంటే జర దానిని ఆక్రమింపజాలదు. ఆ పండుకి ముసలితనము పండుతనము అనేటువంటిది లేదు. ఆ ముసలితనము అనేది ఆ పండును ఆక్రమించడం లేదు. అదే మామూలు పండ్లైతే కొంతకాలానికి అవి పండిపోతాయి. అంటే పండుకు కూడా జర ఉన్నది, అది పూర్తి పండిపోతే తొడిమ నుండి ఊడిపోయి రాలిపోతుంది. ఆ విధంగానే కానీ ఈ మారేడు పండు ఎప్పటిదో అయినప్పటికీ కూడా ఎంతో రుచిగా ఉన్నా ఎంత పండిపోయినా అది రాలడం లేదు. దానికి రాలిపోయేటంత పండుతనం అనేటువంటిది ఆ పండును ఆక్రమించడం లేదు. అంటే బ్రహ్మ కానీ విష్ణువు కానీ చంద్రుడు కానీ ఇంద్రుడు కానీ శివుడు కానీ లేక ఇతరమైనటువంటి చిరజీవులు దీర్ఘకాల జీవులలోనే ఒక్కరైనప్పటికీ కూడా ఈ బిల్వఫలం యొక్క మూలము లేదా దాని యొక్క ప్రారంభము, దాని యొక్క ఆది లేక దాని యొక్క వృంతము, అసలు దాని యొక్క తొడిమ అనేటువంటిది, దాని యొక్క ఉత్పత్తి అనేది ఎక్కడ ఉన్నది అనేది దాన్ని కనుక్కోలేకపోతున్నారు త్రిమూర్తులు సైతం కూడా అని చెబుతూ, అంతేకాదు స్తంభము, మూలము, శాఖలు మొదలైనటువంటివన్నీ కూడా నశించిపోయి అసలు లేవు. దానికి స్తంభములాగా ఒక మొదలు లేదు, దానికి మూలం ఉన్నదా కనబడడం లేదు. శాఖలు, ఆకులు, కొమ్మలు, ఫలభరితాలు అనేవి ఉన్నవా? అవి అసలుకి లేవు. అంటే మొదలు లేదు, మ్రాను లేదు, కొమ్మలు లేవు. ఈ మహాఫలము యొక్క అంకురము అంటే దాని యొక్క మొలక, ఆ చెట్టు, మరి ఈ పూలు ఇవేవి కూడా అసలు కనబడడం లేదు. అంటే ఏకపిండ ఘనాకారమును అది ఎలా ఉన్నది అంటే ఏకరసమై ఉన్నది, అది ఒక్కటియే అయ్యున్నది. మిక్కిలి పెద్దది అయినా ఈ బిల్వ వృక్షం యొక్క ఉత్పత్తి, ఈ వృక్షము కాదు, ఈ బిల్వ ఫలము యొక్క ఉత్పత్తి అంటే వికృతి అంటే దాని యొక్క మార్పు, పెరగడం మొదలైనటువంటి పరిణామములకు అవేవి కూడా అగుపడకుండా ఉన్నవి. అంటే అది ఎలా ఉన్నది? సమస్త ఫలాల యొక్క సారమై ఉన్నది. పెద్ద ఆకృతి అంటే మహాకృతి అయిన ఈ యొక్క ఫలము గుజ్జు లేదు, గింజలు లేదు, నిర్వికారమైనటువంటి నిరంజనంగా ఉన్నది. అంటే శిలలాగానే ఇది నీరంధ్రము అయి ఉన్నది. అంటే ఎట్లా ఉన్నది? విజ్ఞానము గనక ఘనీభవిస్తే ఎట్లా ఉంటుందో అలా ఉన్నది.
ఇది చంద్రబింబంలాగానే మరి అమృతాన్ని స్పృశిస్తూ ఉన్నది. అంతేకాదు స్పృశింపజేస్తూ ఉన్నది. ఈ అమృతము స్వసంవేద్యమైనటువంటి నిరతిశయానంద రసమే అయ్యున్నది. కాబట్టి ఇది సకల సౌఖ్యాలకు కూడా కోశము. అంటే కోశము అంటే ఆగారము లేదా కోశాగారము అంటే ఒక నిధి. ఇది ఏ విధంగా అంటే శీతలమైనటువంటి ప్రకాశాన్ని ఇస్తూ ఉంటుంది. చూడడానికి పర్వతములాగా ఉంటుంది, మృత్పిండంలాగాను చచ్చిపోయినటువంటి ఆకారముతో కదలకుండా తోస్తూ ఉంటుంది. ఆనందములన్నింటికీ కూడా సారభూతమై ఉన్నది. అంటే గోచరము కానటువంటి ఆనందాలకు అన్నింటికీ కూడా ఇది సారస్వరూపమే అయి ఉన్నది. దీనికి ఆది అంతము లేనిది అనంతమై ఈ మూడు రకాల పరిచ్ఛేదము కూడా లేనిదై అయ్యుండి, అంటే మూడు రకాలు ఏంటది? అది పుట్టడం లేదు. మరి సృష్టి స్థితి లయము అనేటువంటి పుట్టుక కానీ కొనసాగడం కానీ చావడం కానీ ఏది కూడా లేనిది శాశ్వతమైనటువంటి ఇది స్వాత్మ చమత్కృతి వలన, తన యొక్క ఆత్మ చమత్కారం వలన శ్రీఫలము అయి ఉన్నది. శ్రీఫలము అంటే బిల్వఫలమేనే కదా అర్థం. అయితే ఆత్మ చమత్కృతి యొక్క అధ్యాసయే అంటే ఆత్మ యొక్క నిపుణతను బట్టి ఈ యొక్క అధ్యాసయే అంటే లేకనే భేదబుద్ధి చిన్మయ రసమగ్న మధ్యయే భేదబుద్ధి వలన కలిగినటువంటి సన్నివేశ విచిత్రాలకన్నింటికీ కారణమై ఉన్నది. స్థూలమును అణువును అయినటువంటి ఇది ఎంత స్థూలము అంటే ఇంత అని చెప్పలేము, ఎంత అణువు అంటే దాని యొక్క సూక్ష్మత్వాన్ని గురించి తెలియజేయలేము. అటువంటిది అయిన ఇది తన యొక్క స్వరూపాన్ని వదిలిపెట్టకుండానే ఇలా అన్ని విషయాలను కూడా చేస్తూ ఉన్నది. ఇది ఎప్పటిది అంటే సనాతనమది అవడం వలన దీనికి ఎటువంటి ముసలితనము అనేటువంటి ఏ బాల్య కౌమార వార్ధక్య దశలు అనేటువంటివి దీనికి లేనే లేవు. బాలికలాగానే ఎల్లవేళలా కూడా ప్రకాశిస్తూ కనబడుతూ ఉన్నది. ఈ శక్తియే నేను స్త్రీని, నేను నపుంసకుడును, నేను పురుషుడును అనేటువంటి కల్పనలకు కారణమవుతుంది. ఇది ఇతరమైనది, ఇది భిన్నమైనది అనేటువంటి భేదాలకు మూలము అవిద్యే అయ్యింది. ఇది వాస్తవానికి ఏమైనా అయ్యున్నదా అంటే ఏమీ కాదు. స్వప్రకాశుడైనటువంటి చిన్మయుని కడ ఇది అలేకమే. ఏ సచిదానంద పరమాత్మ స్వరూపమై ఉన్నదో ఆ పరమాత్మ సాన్నిధ్యంలో ఇది అబద్ధమే. అంటే అవిద్యాదులకు హేతువై, అంటే ఏ అజ్ఞానాలకు కారణమైనటువంటి ఈ యొక్క ఆత్మ చమత్కృతి యొక్క స్వరూపమే ఇది అయినట్లయితే ద్వైతానికి రెండు అనేటువంటి దానికి ఇంకో తావు అనేది ఉన్నదా? ఇంకక్కడ తావు ఎక్కడున్నది? అంటే ఈ శక్తియే అహంకార సృష్టి అనంతరము కూడా ఆకాశమును కాలముతో నిండిపోయినది అయిన కలను కలిగించి స్పందరూపమైనటువంటి నియతి అని చెప్పబడుతూ ఉన్నది. ఇది సంకల్పాన్ని కూడా విస్తరిస్తుంది. ఆశలను, రాగద్వేషాలను, మరి ఇష్ట అయిష్టాలను, హేయోపాధేయాలను కూడా ఇదే కల్పిస్తూ ఉంటుంది. ఇదియే అది, ఇది నాది, వీనిది, వానిది అనే కల్పనలకు కూడా కారణమవుతూ ఉన్నది. బ్రహ్మాండాలు ఊర్ధ్వము అధోభాగాలు అందుండునివి అనేటువంటి విషయాలు కూడా దీని యొక్క కల్పనలే. ఇది ఎదుట వెనుక దూరము దగ్గర ఈ యొక్క భూత వర్తమాన భవిష్యత్తులను మొదలైనటువంటి కల్పనలను కూడా ఇదే కలిగిస్తూ ఉంది. అంటే కల్పనలకు ఆటపట్టైన ఈ కమలము జీవులతో కూడినటువంటి బ్రహ్మాండ మండలము అనే మంటపము లేదా క్రీడా మండపము, విష్ణుని యొక్క రహస్య రచనము అనే పల్లవాలతో కూడినటువంటి హృదయమలము అంటే హృత్కమలము, హృదయములో ఉండేటువంటి కమలముతో దీని యొక్క కర్ణికలు ఏ విధంగా జనుల యొక్క అక్షమాలికలాగానే తోస్తూ ఉన్నది. ఇవన్నీ కూడా శక్తి యొక్క చమత్కృతులే. ఇది రుద్రగణాలతో నిండినటువంటి ఆకాశము. ఇది సృష్టి యందు ఆశగొనేటువంటి విషయ లంపటాలను ప్రళయ సమయమున వినాశం చేసేటువంటి వారికి ఇది నిలయమై ఉన్నది. అంతేకాదు, ఇదిగో ఉత్తర దిక్కున జగత్తు అనేటువంటి పద్మమునకు ఇది కర్ణిక అయినటువంటి, అంటే పద్మమునకు మధ్యలో ఉండేటువంటి దుద్దులాగానే ఉండేటువంటి మేరువు, ప్రకాశించేటువంటి చంద్రుని యొక్క ఆ అమృతాన్ని గ్రోలేటువంటి దేవతలు అనే తుమ్మిదలతో కూడి ఉన్నది. ఇవి ఘాటైన వాసనలతో కూడిన స్వర్గ వైభవము అనబడే పూలగుత్తులు. ఇవి జగత్తు అనే పాత మానును ఆశ్రయించుకొని ఉన్నవి. వీటి మూలము నరకమే. ఇవి తారకలు అనేటువంటివి చిన్ని చిన్ని చిగురులు, అంటే నక్షత్రాలు అనే కింజిల్కాలు. ఇవి బ్రహ్మము అనేటువంటి సముద్రపు గట్టును అంతు లేకుండా కనబడుతూ ఉన్నవి. ఆకాశమే వీటికి ఆశ్రయమైనటువంటి పద్మం.
క్రియా సమూహాలు అనే తరంగాల కొట్టుకొని పోయేటువంటి జీవులను తారకులు సృష్టులను సుడిగుండాలలో పడుతూ ఉన్నవి. అయితే ఇదిగో ఇది ఆకాశము అనే సరోవరానికి పద్మము అనదగేటువంటి కాలనళిని. అంటే నళిని అంటే పద్మమే కదా. చంద్రాదిత్యాది అంటే సూర్యచంద్రుడు జ్యోతిష్ వెలిగేటువంటి పదార్థాలే దీని యొక్క కేసరాలు. ఇది అంటే కేసరాలు అంటే ఇది ఆయుర్దాయము యొక్క పరిమితిని, క్షణము కల్పములను దళ అంటే క్షణకాలము నుండి కల్పం వరకు కూడా ఉండేటువంటి దళాలను ఇది కలిగి ఉన్నది. ఇదిగో ఇవి షడ్విధ భావ వికారాలతోటి అంటే ఈ షడ్భావ వికారాలు 6 రకాలైనటువంటి భావ వికారాలు ఆస్థితే జాయతే వర్ధతే పరిణమితే విపక్షీతే వినశ్యతే అనేటువంటి వికారాలు మార్పులు అనబడేటువంటి ఈ జరా మృత్యు రూపకములైన ముసలితనము మరణము అనే రూపకాలే అయినటువంటి విసూచికలు కూడా ఉన్నవి. విద్యా విద్యలు అంటే జ్ఞానము అజ్ఞానముతో ఉన్నటువంటి విలాసాలతో కూడుకునినటువంటి శాస్త్రరీతులు కలిగి ఉన్నవి. ఇవన్నీ కూడా ఈ బిల్వ ఫలము యొక్క మధ్యా చమత్కృతులే, శక్తులే. అంటే సంకల్ప మాత్రము చేతనే ఆ బిల్వ ఫలము ఇన్ని రీతులుగా కూడా కనబడుచూ ఉన్నది అని చెబుతూ శాంత స్వస్థ నిరాబాధ సౌమ్య భావన యోంక్షిత కర్తృత్వమప్యకర్తృత్వం కృత్వా కృత్వేవ సంస్థిత ఏషైకి కైవ వివిధేవ విభావ్యమాన నైకాత్మిక నా వివిధ నమ శైవ శైవ సత్యాస్థిత సకల శాంతి సమైక రూప సర్వాత్మికాత్మహతి చితిరూప శక్తి. ఇది ఏకమే అయ్యుండి కూడా ద్వైత భావాన్ని పొందుతుంది. అలా పొందడం వలన ఇదేమవుతుంది? ఏకాత్మిక అనేటువంటిది కాదు. కానీ మరలా కూడా వివిధ రకాలైనటువంటి ఆత్మికల కూడా అవుతుందా అంటే కాదు. ఏకత్వమే మరి దానికి ఉన్నది. దాని యందు సజాతీయ విజాతీయ భేదాలు ఉన్నవా? లేవు. సకల ద్వైత వికల్పాలకు కూడా ఉపశాంతి అయినటువంటి సమ ఏకరూపములే అవడం వలన దీని యందు స్వగత భేదము కూడా లేనే లేదు. సర్వాత్మకమైనటువంటి ఈ మహద్బ్రహ్మమే చిచ్చక్తి యొక్క జనయిత. ఇది ఏ ఆ శక్తి, ఆ శక్తి. కాబట్టి స్వానందరస సంపూర్ణం త్రిజగత్కల్పనాస్పదం ఇహ బిల్వ ఫలత్వేన పరం బ్రహ్మోపవర్ణ్యతే. అంటే స్వానందరసపూర్ణమును త్రి త్రిజగాల యొక్క కల్పనను ఈ మూలమును అయినటువంటి ఈ పరబ్రహ్మము ఈ బిల్వ ఫలంగానే ఉపవర్ణించబడుతూ ఈ యొక్క అంటే నిర్వాణ ప్రకరణమునందు ఈ పూర్వార్ధమున బిల్వోపాఖ్యానము అనేటువంటి విషయాన్ని గురించి వివరించి చెప్పారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. భగవన్ సర్వసారజ్ఞ త్వయైషా బిల్వరూపిణి మహాచిద్గణ సత్తేహ కదతేతి మతిర్మమ చిన్మధ్య రూపమఖిల మహంతాదీపమాతతం నా మనాగపి భేదోస్తి ద్వైత్వైక్య కలనాత్మక. అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అంటూ ఉన్నాడు, ఓ భగవానుడా సర్వసారజ్ఞ, మీరు చెప్పిన దానిని నేను విన్నాను. మీరు నాకు విశ్వరూపిణీయగు మహాచిద్గణ బ్రహ్మం యొక్క సత్తను గురించి ఏ కదా ఉపదేశం చేసినారు అని నాకు తోస్తూ ఉన్నది. నీవు నేను మొదలైనటువంటి అహంకారాలు చిత్తు యొక్క జన్మ యొక్క రూపాలే కదా. ఇందులో రెండు ఏకము మొదలైనటువంటి కల్పనలు కానీ భేదాలు కానీ లేనే లేవు అని చెప్పగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. యదా బ్రహ్మాండ కూష్మాండ మధ్యామేర్వాది సంస్థితి తథా చిద్బిల్వ మాగ్నేయం బ్రహ్మాండాది జగత్స్థితి. మేరువు మొదలైనటువంటి బ్రహ్మాండ కూష్మాండ అంటే మధ్యగాలైనట్లుగానే మూడు జగాలైనట్లుగానే, అంటే బ్రహ్మాండ కూష్మాండ మధ్యగాలైనట్లుగానే, గుమ్మడికాయ గుజ్జులైనట్లుగానే ఈ జగత్తు కూడా చిత్తు అంటే చిద్బిల్వం యొక్క గుజ్జే. సృష్టి అనేటువంటి గుజ్జు నాశమైపోతే దానికి ఆధారమైన ఈ బిల్వం కూడా నాశమే అవుతుంది అనేటువంటి దోషము, దాని యొక్క ఫలంగానే బ్రహ్మము అనేటువంటిది పరిణామి అంటే లేకపోతే వికారి అనే దోషాలు కూడా సంభవించగలుగుతాయి. కాబట్టి ఇక్కడ మధ్య అనేటువంటి శబ్దాన్ని మామూలు అర్థంతో మనం గ్రహించకూడదు. ఎలాగంటే ఈ జగత్తు యొక్క చమత్కృతి మరీచి బీజము అంటే మిరియపు గింజ యొక్క వివర్తనే అని గ్రహించాలి. శిల్పి యొక్క మానసికమైనటువంటి కల్పితమైన పద్మవనము రాతి యందు ఉండునట్లుగానే ఆ రాతిలో ఆయన పుష్పాలు చెట్లు చెక్కాడు. ఆ చెక్కింది ఆయన యొక్క మానసికమైనటువంటి కల్పిత ఆలోచనే కదా. అలాగే సౌమ్య నిద్రాభావాన్ని పొందినటువంటి చిత్తు యొక్క అంతరమునందు ఈ సృష్టి ఉన్నది. కాబట్టి ఓ ఇందువదనుడా అంటే ఓ చంద్రముఖము కలిగిన వాడా, ఈ విషయాన్ని తెలపడానికి విస్మయకరమును ఆశ్చర్యకరంగా ఉంటుంది, ఇంకా రమణీయమై ఉంటుంది, ఇంకా విచిత్రమై ఉండేటువంటి ఒక కథను నేను చెప్తాను, నువ్వు విను.
అని చెబుతూ స్నిగ్ధమును అంటే స్నిగ్ధము అంటే నునుపైనటువంటిది, ప్రకాశవంతమును అంటే మృదు స్పర్శ కలిగినటువంటిది. అంటే ఏ విధంగా నున్నగా ఉన్నది, ప్రకాశవంతమైనది, మృదు స్పర్శ కలిగినది, విశాలమైనది, ఘనమైనది, అక్షుబ్ధమును అయినటువంటి ఒక శిల ఒకటి ఉన్నది. దాని యందు చక్కగా బారులు తీర్చి సరోవరమందును మందు ఉన్నవానిలాగానే రమ్యములైన వికసితములైన పద్మాలు ఉన్నవి. వాటిని ఇన్ని అని వాటిని లెక్కింపజాలం. వాటి యొక్క దళాలు ఒకదానితో ఒకటి కలిసి ఉండడం వలన ఒకదానితో మరి ఒకటి కొట్టుకుంటూ ఉన్నవి. అన్నీ కలిసే ఉన్నవి. కొన్ని వికసించి ఉన్నవి, మరికొన్ని ముకులించుకుపోయి ఉన్నవి. అవి కొన్ని క్రిందికి వ్రేలాడుచున్నవి, కొన్ని పైకి లేస్తూ ఉన్నవి, కొన్ని పడి ఉన్నవి. అన్నింటి యొక్క మొదళ్ళు కూడా కలిసే ఉన్నవి. అన్నింటి యొక్క ముఖాలు కూడా పరస్పరము, అవి కూడా సంలగ్నాలే, అంటే కలిసే ఉన్నవి. కొన్ని అయితే ఊర్ధ్వమూలాలు, పైదాకా ఉన్నటువంటి మూలాలు, మరికొన్ని అయితే అధోమూలాలు అయి ఉన్నవి. మరికొన్నింటికైతే మూలమే లేదు, కొన్నిటి మూలముల కర్ణికలు ఉన్నవి. వీటి దగ్గర 100 వేలతో కూడినటువంటి శంఖాలు ముకులించుకుపోయి ఉన్నటువంటి పద్మాలు లాగానే తోస్తూ ఉన్నవి. పెద్దవి అయినటువంటి చక్రాలు వికసించిన పద్మములాగానే తోస్తూ వెలయుచూ ఉన్నవి అని శ్రీ వశిష్ఠ గురుదేవులు చెప్పగా చెప్పారు అని చెబుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.